అందరికీ నమస్కారం. మనం ఈరోజు శ్రీమన్నారాయణుని శ్రీమన్నారాయణీయం నుండి రెండవ దశకం చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం ప్రథమ స్కంద పరిచ్ఛేదం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం కృష్ణ. రెండవ దశకము భగవద్రూప భక్తి మహత్వము. సూర్యస్పర్ధి కిరీటమూర్ధ్వతిలక ప్రోద్భాసి ఫాలాంతరం కారుణ్యాకులనేత్రమార్ద్రహసితోల్లాసం సునాసాపుటం గండోద్యన్మకరాభకుండలయుగం కంఠోజ్వలత్కౌస్తుభం త్వద్రూపం వనమాల్యహారపటల శ్రీవత్సదీప్రం భజే కృష్ణ. కృష్ణ, నీ కిరీట మణికాంతులు సూర్యతేజస్సును మించినవి. ఫాలభాగమునందలి కస్తూరి తిలకము మిగుల మనోజ్ఞమైనది. నీ చూపులో సకల ప్రాణులపై కృపను ప్రసరింపజేయుచుండును. ప్రేమతో నిండిన నీ చిరునవ్వు ఆహ్లాదకరమైనది. నీ నాసిక చూడ ముచ్చట గొలుపుతున్నది. అద్దముల వంటి నీ చెక్కిళ్లపై ప్రతిఫలించు మకర కుండలముల కాంతులు మిక్కిలి మనోహరములు. నీ కంఠమున విరాజిల్లుచున్న కౌస్తుభమణి కాంతులు దేదీప్యమానములు. నీ వక్షస్థలమున గల వలమ వనమాలలు దివ్యహారములు శ్రీవత్స చిహ్నము అపూర్వములు. అట్టి నీ దివ్యరూపమును నేను ధ్యానించుచూ ఉంటాను తండ్రి. కేయూరాంగద కంకణోత్తమ మహా రత్నాంగుళీయాంకిత శ్రీమద్బాహుచతుష్క సంగతగత శంఖారి పంకేరుహ కాంచిత్ కాంచన కాంచిలాంఛితల సత్ పీతాంబరాలంబినీం ఆలంబే విమలాంబుజద్యుతిపదాం మూర్తిం తవార్తిచ్చిదం. కృష్ణ జగన్నాథ, నీ నాలుగు బాహువుల యందలి శంఖ చక్ర గదా పద్మముల శోభములు దివ్యములు. నీవు ధరించిన భుజకీర్తులు, దండకడియములు, కంకణములు, అంగుళీయకములు చక్కని కాంతులను వెల్లివిరై చేయుచున్నవి. నీ బంగారు కటి ఆభరణము యొక్క మిలమిలలు, నీ పట్టు పీతాంబరముల యొక్క నిగనిగలు ఎంత ఆహ్లాదకరములు. నీ పవిత్ర పాదములు నిర్మలములైన కమలముల కాంతులను విరజిమ్ముచున్నవి. దివ్యమైన నీ మూర్తి భక్తుల ఆర్తులను రూపుమాపును. అట్టి నీ మహద్రూపమును నేను ఆశ్రయింతును అని చెప్తున్నారు ఇందులో. ఆయన భుజకీర్తులు అంటే భుజాలకు తగిలించుకునేవి, దండకడియములు చేతులకు తగిలించుకునేవి, కంకణములు చేతులకు తగిలించుకునేవి, అంగళి అంగుళీయకములు అంటే ఉంగరములు, ఇవన్నీ కాంతులు వెల్లివిరై చేస్తున్నాయట. కటి ఆభరణము అంటే నడుముకు కట్టుకునే యొక్క దాని యొక్క వడ్డాణం యొక్క మిలమిలలు, నీ పట్టు పీతాంబరముల యొక్క నిగనిగలు. పట్టు పీతాంబరము అంటే ఆయన కట్టుకునే పంచె అన్నమాట. చక్కటి పచ్చటి పసిమితో అందమైన మెరుపులతో చాలా అందముగా ఉంటుందిట. ఎంతయు ఆహ్లాదకరములు. నీ పవిత్ర పాదములు నిర్మలములైన కమలముల కాంతులను విరజిమ్ముచున్నవి. దివ్యమైన నీ మూర్తి భక్తుల ఆర్తులను రూపుమాపును, భక్తుల యొక్క కష్టాలను కూడా తీర్చేస్తుంది. నీ మహద్రూపమును నేను ఆశ్రయిస్తాను తండ్రి అంటూ చెప్పారు. యత్రైలోక్యమహీయసోపి మహితం సమ్మోహనం మోహనాత్ కాంతం కాంతి నిధానతోపి మధురం మాధుర్యదుర్యాదపి సౌందర్యోత్తరత సౌందర్యోత్తరతోపి సుందరతరం త్వద్రూపమాశ్చర్యతోపి ఆశ్చర్యం భువనేన కస్య కుతకం పుష్ణాతి విష్ణో విభో కృష్ణ. సమస్త లోకములందు వ్యాపించి ఉన్న ఓ శ్రీ మహావిష్ణు భగవాన్, నీ రూపము మూడు లోకముల యందున్న గొప్ప వస్తువులన్నిటినీ కంటే మహత్తరమైనది. మోహమును కలిగించు వాటికంటే మిక్కిలి మోహనమైనది. కాంతి బల గలవాని కంటే గొప్ప కాంతి కలది. మధురమైన వాటికంటే మిగుల మధురమైనది. సుందరమైన వస్తువులన్నిటికంటే ఎంతయు సుందరమైనది. ఆశ్చర్యమును కలిగించు వస్తువులన్నిటికంటే గొప్ప ఆశ్చర్యమును కలిగించును. అట్టి నీ దివ్య రూపమును దర్శించుటకు ఎవరు కుతూహలపడరు, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పు అంటున్నారు. తత్తాదృగ్మధురాత్మకం తవ వపుః సంప్రాప్య సంపన్మయీ సా దేవీ పరమోత్సుకా చిరతరం నాస్తే స్వభక్తేష్వపి తేనాస్యాబత కష్టమచ్యుత విభో త్వద్రూపమానోజ్ఞక ప్రేమస్థైర్య ప్రేమయాద చాపలబల చాపల్యవార్తోదభూత్. కృష్ణ ప్రభు, సకల సంపదలకు కుదురైన లక్ష్మీదేవి అద్భుతములైన నీ అందచందములకును నీ కళ్యాణ గుణములకును ఆకర్షితురాలై నీ అందే స్థిర స్థిరముగా నిలిచి ఉన్నది. అందువలన ఆ దేవి తన భక్తుల దగ్గర ఎక్కువ కాలము నిలిచి ఉండుటకు లేదు. కావున మనోజ్ఞమైన నీ నీ రూప వైభవముపై గల అచంచలమైన ప్రేమానురాగముల కారణమున ఆమె తమ యొద్ద నిలకడలు కలిగి ఉండకపోవుటచే వారు ఆ దేవిని చపల అని పేర్కొనుచున్నారు. స్వామి, ఇది ఎంత శోచనీయం, ఎంత బాధాకరం అంటున్నారు. లక్ష్మీస్తావకరామణీయక హృదయ వేయం హృదయవేయం పరేష్వస్థిరేతి అస్మిన్నన్యదపి ప్రమాణమధునా వక్ష్యామి లక్ష్మీపతే. ఏ త్వద్ధ్యానగుణానుకీర్తనరసా సక్తా హి భక్తా జనా తే త్వే తేష్వేషా వసతి స్థిరైవ దయిత ప్రస్తావదత్తాదరా. కృష్ణ లక్ష్మీపతి, నీ రమణీయ రూప గుణ సంపదలకు ముగ్ధురాలైన లక్ష్మీదేవి నీ యందు స్థిరముగా ఉండడ సరే. అంతేకాదు, ఆ దేవికి నీపై గల అనురాగము కారణముగా ఆమె తన స్వామివైన నిన్ను నీ భక్తులు ధ్యానించుచు నీ గుణములను కీర్తించుచు పరవశించి పోవుటుండడు చోటి వారి దగ్గరము కూడా స్థిరముగా ఉండును. నీ భక్తులు కాని వారి ఎడ ఆ దేవి అందే నిలుచుటకును మరి ఒక తార్కాణం. ఏకం భూత మనోజ్ఞత వసుధానిష్యంద సందోహనం త్వద్రూపం పరచిద్రసాయనమయం చేతోహరం శృణ్వతాం సద్య ప్రేరయతే మతిం ముద మదయతే రోమాంచయత్యంగకం వ్యాసించత్యపి శీతబాష్పవిసరైః ఆనందమూర్ఛోద్భవైః. కృష్ణ ప్రభు, నీ రూప లావణ్య వైభవము పరమానందదాయకమైన అమృతమును వర్షింపజేయును. అది పరమ చిదానందరసమునకు నిలయము. వినువారి చిత్తములను హరింపజేయును. భుక్తికి బుద్ధికి స్ఫూర్తిదాయకమై వెంటనే ఉత్తరి మత్తిలజేయును. శరీరములకు గగుర్పాటు కూర్చును. ఆనంద పారవస్యముచే కలిగిన శీతల బాష్పధారలచే వారి శరీరములను తడిపివేయును. ఏవం భూతతయా హి భక్త్యభిహితో యోగ సమన్ స యోగ సయోగద్వయాత్ కర్మ జ్ఞానమయాద్ భృశోత్తమతరో యోగీశ్వరైర్గీయతే. సౌందర్యేకరసాత్మకే త్వయి ఖలు ప్రేమ ప్రకర్షాత్మికా భక్తిర్నిసమాశ్రమే శ్రమమేవ విశ్వపురుషైః లభ్యా రమావల్లభ కృష్ణ. రమాపతి, నీవు సౌందర్య ఆనంద స్వరూపుడవు. నీ యందు గాఢమైన ప్రేమతో నిండిన భక్తి సామాన్యులకు సైతము ఈ లోకమున ఎట్టి శ్రమ లేకుండా సులభముగానే అలభించును. అందువలననే కర్మ జ్ఞాన యోగముల కంటెను భక్తి యోగము మిగుల ఉత్తమమైనదని వ్యాస నారదాది యోగీశ్వరులు ఎలుగెత్తి చాటుచున్నారు. నిష్కామం నియతస్వధర్మచరణం యత్కర్మయోగాభిధం తద్దూరేత్య ఫలం యదౌపనిషద్ జ్ఞానోపలభ్యం పునః తత్వవ్యక్తతయా సుదుర్గమతరం చిత్తస్య తస్మాద్విభో త్వత్ప్రేమాత్మకభక్తిరేవ సతతం స్వాదీయసీ ప్రేయసీ. కృష్ణ. ధర్మశాస్త్రములందు ఆయా వర్ణాశ్రమములకు చెందిన వారికై చెప్పబడిన నిత్య నైమిత్తిక కర్మము కర్మలను విధిగా ఆచరించును. వాటి వల్ల కలుగు ఫలితమునే మాత్రమే ఆశింపకుండుట కర్మయోగం అనబడును. ఇట్టి కర్మ కర్మయోగము వలన ఫలితము చాలా ఆలస్యముగా లభించును. అట్లే ఉపనిషత్తులందు చెప్పబడిన బ్రహ్మజ్ఞానము సామాన్యులకు తేలికగా లభింపదు. కావున అట్టి జ్ఞానమును పొందుటకై మనస్సు చాలా కష్టపడవలెను. స్వామి, పై రెండిటికంటెను నిన్న గాఢముగా ప్రేమించుటయను భక్తియే మిగుల సులభమైనది, రుచికరమైనది, పైగా శ్రేయస్కరమైనది.
అత్యాయాసకరాణి కర్మ పటలాన్ ఆచర్య నిర్యన్మలా బోధే భక్తి పథేథవాప్యుచితతాం ఆయాంతి కిం తావతా క్లిష్ట్వా తర్కపథే పరం పరం తవ వపు తవ వపుః బ్రహ్మాఖ్యమన్యే పునః చిత్తార్ద్రత్వం ఋతే విచింత్య బహుభిః సిద్ధ్యంతి జన్మాంతరైః. కృష్ణ. స్వామి, నిత్య నైమిత్తిక కర్మలను నియమబద్ధముగా చేయవలనచో చాలా కష్టము కలుగును. ఆ విధముగా మిక్కిలి కష్టముతో నిత్య నైమిత్తిక కర్మలు చేసి పాపములకు దూరమైన వారు తమ తమ యోగ్యతలను అనుసరించి జ్ఞాన మార్గమున లేక భక్తి మార్గమున ప్రవేశించుచున్నారు. మరికొందరు భ జ్ఞాన మార్గమున అనేక కష్టములను అనుభవించుచు చిత్తార్ద్ర రూపమైన ప్రేమభావము లేక మననము, నిధిధ్యాసనము మొదలైన వాటి ద్వారా అనేక జన్మల తర్వాత మాత్రమే పరబ్రహ్మరూపుడు అయిన నిన్ను పొందుచున్నారు. ఇచ్చట కూడా భక్తి యోగము కంటే కర్మజ్ఞాన యోగములు చాలా కష్టమైనవి అని తెలపబడినది. త్వద్భక్తిస్తు కథారసామృతఝరీ నిర్మజ్జనేన స్వయం సిద్ధ్యంతి విమల ప్రబోధ పదవీం అక్లేశత స్తన్వతీ హి సద్యసిద్ధికరీ జయత్యయి విభో సైవాస్తు మే త్వత్పద ప్రేమ ప్రౌఢిరసార్ద్రతాధృతతరం వాతాలయాధీశ్వరా. కృష్ణ. ఓ గురువాయూరప్ప శ్రీకృష్ణ, నీ సుమధురమైన కథారస ప్రవాహమున మునిగినచో నీ భక్తి అతి సులభముగా లభించును. సుందరమైన నీ కథలను వినుట చేత నిర్మలమైన జ్ఞానము కూడా మిక్కిలి సులభముగా సిద్ధించును. దానివలన భక్తుడు తాను కోరుకున్న కోరికల ఫలములను కూడా వెంటనే పొందగలుగుచున్నాడు. పరమాత్మ, అందువలన నీ పాదభక్తి వలన నా మనస్సు మిక్కిలి శీఘ్రముగా ఆనందామృతమున మునిగి పరవశించునట్లు చేయుము. భగవద్రూప భక్తి మహత్వము అను రెండవ దశకము సమాప్తము. సర్వం శ్రీ కృష్ణ పాదారవింద అర్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.